ప్రే పేరు పేరున నమస్కారం అండి. ఎలాగున్నారు అందరూ? అందరూ బాగుంటారని నాకు తెలుసు. అందరూ మనం ముందుకెళ్ళాలి. Thank you friends. Thank you friends. మనం ఇంకా ముందుకెళ్దాం, ముందుకెళ్దాం. ఇవాళ డే ఎయిట్ నా ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. Amma Edutech Mind Power Creations. Ho'oponopono గురించి మనం డే ఎయిట్‌కి వెళ్దాం అండి. డే మన లెవెన్ డేస్ ఛాలెంజ్ లో సిరీస్ భాగంలో లెవెన్ డే ఎయిట్‌కి వచ్చాం ఇప్పుడు. డే ఎయిట్ మనం చిన్న చ- వేమన శతకం ఒకసారి పాడుకుందామండి. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టనైన బిగియ బట్టవలయు బట్టి విడుచుకున్న బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ. వేమన శతకాలు చాలా బాగుంటాయండి. పట్టు తాను పట్టుదలయే వహింపరాదు, వహించినతో ఆ పట్టు వదలరాదు, పట్టినట్లు ప- పడిమిలోనే ఎదు ఎడుచుట విడుచుట మరణం మేలు అంటారు. అంటే మనం నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అండి. నెవర్ గివ్ అప్ ఇంగ్లీష్‌లో చెప్తారు. నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ మనకి ఎప్పటి నుంచో వేమన శతకం గారు చెప్పారు. Never give up. నువ్వు ఆహ్, నెలకి లక్ష రూపాయలు సంపాదించాలంటే నచ్- నెలకి లక్ష రూపాయలు వచ్చేదాకా మనం ట్రై చేయాలి. అలాగే మనకి నెలకి పదివేలు కావాలి, మన బిజినెస్‌లో ఇంప్రూవ్ అవ్వాలి. ఏ బిల్ గేట్స్ లాగా లేకపోతే సివిల్ సర్వీసెస్ లాగా మనం ఇప్పుడు వీడియో చేద్దామండి. మనం ఏంటంటే how to clean bad money memories with hooponopono. చూడండి, మనం డబ్బు గురించి మనం చాలా ఇబ్బందులు పడుతుంటాం. వాటినన్నిటిని మనం ఎప్పుడు చిన్నప్పటి నుంచి మన జీరో టు సెవెన్ ఇయర్స్‌లో మనకు చాలా బ్యాడ్ మెమరీస్ ఉంటాయి. మనం ఒక హోపోనోపోనో టెక్నిక్ ద్వారా వాటిని ఎలా క్లీన్ చేయాలో మనం తెలుసుకుందాం. మన జీవితంలో డబ్బు గురించి చాలా భయంకరమైన బ్యాడ్ మెమరీస్ ఉంటాయి. అవన్నీ మనీ బ్లాక్స్ ఉంటాయి, దాచుకుని ఉంటాం. మనకు తెలియదు. చిన్నప్పుడు సెవెన్ ఇయర్స్ మన ఇంట్లో ఏమైందో, తల్లిదండ్రులు ఏ ఇబ్బంది పడ్డారో, మన తల్లిదండ్రులు ఎవరైనా లోన్ అడిగినప్పుడు వాళ్ళు హ్మ్, లోనే ఇవ్వలేదని, లేకపోతే దేనికన్నా స్కూల్ ఫీజుల కోసమనో డబ్బులు ఇబ్బంది పడినప్పుడు, అలాగే తల్లిదండ్రులు డబ్బులు లేనప్పుడు వాళ్ళ యొక్క ఆ యొక్క మనస్పర్ధలు, అరే నేను స్కూల్ ఫీజు కట్టాలి పిల్లలకి, ఎక్కడ నువ్వు మనకి డబ్బులు రావట్లేదు అని తల్లిదండ్రుల యొక్క మనస్పర్ధలు డిస్టర్బ్ అయిపోతారు. వాళ్ళ మైండ్ ఎలా సంపాదించాలి, ఎలా పిల్లల్ని బాగా చూసుకోవాలని. అలాగే మన బ్యాంకులో బ్యాలెన్స్ లేకపోయినా మన మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. అవన్నీ ఆ చేదు గుర్తులన్నీ మనలో ఒక బ్లాక్ లాగా, ఒక స్పీడ్ బ్రేకర్ లాగా ముందుకెళ్ళలేము. అలాగే ఉండిపోయి అలా దిగులు పడుతూ ఉంటాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే వాటిని ఏం చేయాలి మనం? వీటిని అన్నిటిని ఎలా క్లీన్ చేసుకోవాలి? మన మనసంతా క్లీ మనశ్శాంతిగా ప్రశాంతంగా హృదయంలో మనం ఉండాలి. హృదయంలో ఉండాలంటారు ఎక్కువగా. ఈ రోజు మనం హోపోనోపోనో ద్వారా డబ్బు వాటి యొక్క బ్యాడ్ మెమరీస్ని ఎలా క్లీన్ చేసుకోవాలో మనం తెలుసుకుందామండి. తెలుసుకుందాం my dear friends, తెలుసుకుందాం. What is hooponopono? మన హోపోనోపోనో మీకు ఒకసారి నేను సింపుల్గా చెప్తాను, మా అందరికీ తెలిసిందే. హోపోనోపోనో అనేది హవాయి హీలింగ్ మంత్రం.
ఆహ్, ఇది మన మనసులో ఉన్న నెగెటివ్ జ్ఞాపకాలను అంటే బ్యాడ్ మెమరీస్‌ని, ఆహ్, చెడు జ్ఞాపకాలను శుభ్రం చేసేస్తది. మనం బట్టల్ని ఎలా ఉతికేస్తామో, అలాగే గి- మన గిన్నెలు మా శుభ్రం ఎలా చేస్తామో, అలాగా కొత్త శక్తి ఇస్తది మనకి. కొత్త కాంతులు మన మైండ్‌నంతా క్లీన్ చేసేస్తూ ఉంటది. నేను ఇప్పుడు దాకా ఏడు వీడియోలు చేశారండి. లెవెన్ అయన్నీ పాత వీడియోలన్నీ చూడండి. ఇంకా మీకు బాగా గుర్తు ఎలాగా క్లీన్ చేసుకోవాలి, మనం ఎలా ముందుకెళ్ళాలని. స్టెప్ వన్ గుర్తించండి. కళ్ళు మూసుకోండి. మీ జీవితంలో డబ్బు గురించి మీకు బాధ కలిగించిన ఒక గుర్తు తెచ్చుకోండి. ఒక గుర్తు తెచ్చుకోండి. అరే! నేను ఏంటి మీకు ఎలాగా నేనెందుకు డబ్బు సంపాదించలేకపోతున్నాను? ఏమన్నా ఒక ఎవరైనా మిమ్మల్ని ఆహ్, అవమానించిన సందర్భం కావచ్చు. ఎక్కడైనా మీ ఫ్రెండ్ దగ్గరికెళ్తాం మనం చూడండి, చిన్నప్పుడు స్కూల్‌కెళ్తే ఆడు బాగా డబ్బులున్నాడు, ఆడు మంచి డ్రెస్ ఏసుకున్నాడని ఆహ్, మన సినిమాలో చూస్తుంటాం. మంచి డ్రెస్ ఏసుకొని ఆహ్, అలా కారులో తిరుగుతుంటే మనం ఆహ్, కారులో దగ్గరికెళ్ళినా మనల్ని దగ్గర రావద్దంటారు. అలాగే గొప్పోళ్ళ ఇంట్లోకెళ్ళినా మనం రా రానివ్వంటారు. ఇలా చాలా మన చ తెలియకుండా మన మెమరీస్ ఉంటాయి. ఎవరినో డబ్బు అడగాల్సొస్తది. మన స్కూల్ పిల్లలైతే ఎగ్జాంపుల్ చెప్తున్నా. అరే! అది కొనుక్కుందా అంటే, ఏయ్! నా దగ్గరున్నాయి నేనివ్వనని అలాగెళ్ళిపోతారు. కొంతమందికి బిజినెస్ లాసు ఆహ్, ఉంటాయి. బిజినెస్ ఫ్రెండ్స్‌తో చేస్తుంటారు. ఆ ఫ్రెండ్స్‌తో చేసేటప్పుడు ఆ బిజినెస్ చూడండి, అలా ఎంతోమంది పెద్ద పెద్దోళ్ళు బిలియన్ డాలర్స్‌లో అనిల్ అంబానీ చూడండి. అలాగే ఎలన్ మస్క్ కూడా లాస్ అయిపోయి అలా పైకొచ్చారు. అలాగే కొన్ని మనం ఏంటంటే ఆళ్ళ జ్ఞాపకాలన్నీ క్లీన్ శుభ్రం చేసుకున్నారు. మనం ఏంటంటే కొంతమంది అలాగుండిపోతారు. డిప్రెషన్‌లో ఉండిపోతారు. అరే! నేను దేనికి పనికిరాలేను. నన్ను నన్ను రిజెక్ట్ చేసేసారు. నన్ను ఆహ్, వాళ్ళని చూసి జెలసీ వచ్చేస్తది. బ్లేమింగ్ చేస్తూ ఉంటాం. అపరాధ భావం ఉంటది. హేటింగ్ చేస్తూ ఉంటాం డబ్బులున్నోళ్ళని. అలాగే మనలో డబ్బున్నోళ్ళని అన్నీ మనకి చెడు బ- చెడు ప- మైండ్ వచ్చేస్తూ ఉంటది. ఆ మెమరీకి మనసులో చెప్పండి. నీ బాధను నేను వినడానికి సిద్ధంగున్నాను. ఆ మనసుకు చెప్పండి. మన ఇన్నర్ చైల్డ్ ఉంటది. I am sorry. Please forgive me. Thank you. నీ మనసులో ఉన్న బాధను వినండి. మ- మెడిటేషన్ చేయండి. కళ్ళు మూసుకొని వినండి. దాంట్లో వింటే మీరు ఒక, ఒక భావాన్ని, ఒక అనుభూతి వస్తుంది. దాచిపెట్టకండి. మనసులో వచ్చే ఆ భావం ఏదైనా అనుభవించండి. ఏ గిల్టీ ఫీలింగ్స్ వస్తాయి. షేమ్ మిమ్మల్ని ఎవరైనా షేమ్ చేశారా? మిమ్మల్ని ఏమైనా హెల్ప్‌లెస్ చేశారా? ఏమైనా ఊరెళ్ళాలంటే డబ్బులు లేక, లేతే పిల్లలకి ఫీజు కట్టాలంటే డబ్బులు లేక, భయం, కోపం ఏదైనా వచ్చేస్తది. ఆ దుఃఖం వచ్చేస్తది. మన పిల్లల్ని అరే! చదివించలేదు. అరే! నేను బిజినెస్ చేయలేకపోతున్నాను. నేను ఆహ్, బాస్ దగ్గర నాకు బాస్ ప్రమోషన్ ఇవ్వలేదని ఆలోచిస్తారు కొంతమంది. ఏదైనా వచ్చినా అది శత్రు అది శత్రువు కాదు. ఆ బ్యాడ్ మెమరీస్. అది మిమ్మల్ని హీల్ చేయమంటూ అడుగుతుంది. ఆ బ్యాడ్ మెమరీస్ మిమ్మల్ని మనీ బ్లాక్స్ హీల్ చేయమంటుంది. నన్ను శుభ్రం చేయండి. చేతిని హృదయం మీద ఉంచుకోండి. హృదయం ఉంచుకొని మెల్లగా శ్వాస తీసుకోండి. డీప్ హిప్నాసిస్ తీసుకొని మీరు సేఫ్‌గా ఉన్నారు అని నే అని ఫీల్ అవ్వండి. అలాగే నేను ఒక టెక్నిక్ చెప్తానండి. మన టెక్నిక్ మన బ్యాడ్ మెమరీస్‌నన్నిటిని నేను అన్ని వీడియోస్‌లో టెక్నిక్ చెప్తున్నా. బ్యాడ్ మెమరీస్ చూడండి, నేను రాసుకున్నాను. మీరు కూడా రాయండి. ఇలా రాసుకోండి. ఎవరైనా డబ్బు అడిగినప్పుడు నిరాకరించడం మనం చూడండి, మనకేమైనా సారీ. మన డబ్బులు ఎప్పుడైనా అమెరికా ఎళ్ళాలన్నా డబ్బులు కావాలంటాయి, అవసరం వస్తాయి. అలాగే మనం బైకులు కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, హౌసింగ్ లోన్స్ కొనాలన్నా కొంతమంది సర్దమంటే సర్దరు. ఆ లోన్స్ అడిగేటప్పుడు మనల్ని ఎవరో ఒకరు నిరాకరించడం, రిజెక్ట్ చేయటం, అవమానించటం, ఆహ్, డ మీరు విలేజ్ పీపులు, మా దగ్గర ఓ డబ్బు సంపద ఉంది మా దగ్గర అని చాలామంది మనల్ని అవమానిస్తుంటారు. ఆహ్, తల్లిదండ్రులు కూడా డబ్బు గురించి జ గొడవలు పడుతుంటారు ఇంట్లో. మనం చిన్నగా ఉంటాం జీరో టు సెవెన్ ఇయర్స్. ఆ మైండ్ అంతా జ్ఞాపకాలు ఉండిపోతాయి. తల్లిదండ్రులు ఈఎంఐ కట్టాల్సొస్తది, హౌసింగ్ లోన్స్ కట్టాల్సొస్తది, గోల్డ్ లోన్స్ కట్టాల్సొస్తది. అలాగే స్కూల్ ఫీజులు కట్టాలి. మన పిల్లల్ని అమెరికా పంపించాలంటే ఆళ్ళకి బాగా సంపాదించాలి. అలాగే బ్యాలె బ్యాంక్ బ్యాలెన్స్ చూడగానే వాళ్ళ గుండె ఆగిపోతది. అరే! ఇంకా డబ్బులు పెరగాలి, డబ్బులు బ- అలాగే బిజినెస్ లాస్ గురించి గిల్టీ, బ్- ఫ్లేమింగ్ అన్నీ ఒక ప- పేపర్ మీద రాసుకోండి. ఈ పేపర్ మీద రాసుకొని ఏం చేస్తారంటే ఈ పేపర్‌ని మనం రాసేసి మడతపెట్టి ఇయన్నీ ఫీలింగ్స్ ఇయన్నీ మన యొక్క బ్యాడ్ ఫీలింగ్స్ ఇయన్నీ మన మైండ్‌లో నుంచి తీసి పేపర్ మీద పెద్దాం. పేపర్ మీద పెట్టేసి వాటిని చక్కగా మనం ఆహ్, చక్కగా మడతపెట్టి చింపేద్దాం. మన మైండ్‌లో నుంచి ఆహ్, ఆ జ్ఞాపకాలు తీసేద్దాం. చింపేసి చిన్న చిన్న ముక్కలు చేసేద్దాం. అంటే మనలో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఎళ్ళిపోతున్నాయి. నేను ఆహ్, ఉన్న ఫీలింగ్స్ అన్నీ తీసేస్తున్నాను. ఆహ్, తీసేసి క- ముక్కలు చేసి దాన్ని చక్కగా మన రాత్రి పూట గాని మీరు చక్కగా ఒక కొవ్వొత్తులు ఆహ్, ఎలిగిచ్చి ఒక వ- ఒక బూడిదొచ్చిన బూడిదని ఆహ్, చక్కగా సింక్‌లో పడేయటమో లేపోతే ఆహ్, పంచభూతాలుంటాయి గదా! చక్కగా రాత్రి పూట ఆ బూడిదని గా- ప్రకృతిలో, గాలిలో సమర్పించేయటం. ఇలా చేయండి. ఇయన్నీ చేసి నేను తర్వాత కాలుస్తాను. ఇప్పుడు వీడియో చేస్తున్నాను కదండీ! ఇయన్నీ చేస్తాను. ఇలా చేస్తుంటే ఆ ఒక్క మనసంతా క్లీన్ అయిపోతది. మనం చూడండి ఆ గిన్నెలు మన అన్నం తిన్న తర్వాత గిన్నెలు ఎలా శుభ్రం చేసుకుంటాం, అలాగే మన మనసు కూడా శుభ్రంగా అయిపోయి అలాగే మనం చాలా ముందుకెళ్తూ ఉంటామండి. మనలో ఉన్న గిల్టీ ఫీలింగ్సు ఆహ్, ద- డబ్బు మీద ఉన్న అన్నీ పోతూ ఉంటాయి. అలాగే ఆహ్, చాలా మంత్రాలున్నాయండి. నీకు అలాగే హూపోప్పున మంత్రం అందరికీ తెలుసండి. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please for me. అలా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయండి. ట్వెంటీ వన్ టైమ్స్ చేయండి. మీకు ఎంతో ప్రేమతో చెప్పండి. అలాగే లెవెన్ టైమ్స్ చేయండి. ఏ I am sorry for ba- bad money memories. నేను చిన్నప్పుడు నాకు తెలియకుండా నేను జ్ఞాపకాలను ఇంతవరకు పెట్టుకున్నాను. ఇన్నాళ్ళు పెట్టుకున్నాను. Please forgive me money. నిన్ను చెడుగా చూసాను. Thank you money for everything. నాకెంతో ఇప్పుడు దాకా నాకు ఈ మొబైల్ ఇచ్చావు. నేను స్కూలుకెళ్తున్నాను. నా పిల్లల్ని చదివిస్తున్నాను. ఆహ్, బట్టలు ఇచ్చావు. నాకు కావాల్సినన్ని ఇచ్చావు. ఒక్క రూపాయి వన్ రూపీ ఉన్నా మీకు thank you చెప్పండి. I love you money. Come into my life peacefully. నా డబ్బులు దగ్గర నా దగ్గర మనశ్శాంతిగా, ప్రశాంతంగా రా అని డబ్బుతో ప్రేమతో అడగండి. ప్రేమతో ఇంటికి ఆహ్వానించండి. ఒక ఫ్రెండ్‌షిప్‌గా ఆహ్వానించండి. ప్రేమతో అడిగితే ఏదైనా సాధ్యం అవుతుందండి. మనం కోపాలు, ద్వేషాలు, ఆహ్, జెలసీతో ఉంటే అయన్నీ మన డబ్బు కూడా ఎళ్ళిపోతదండి. మనం ఎంత కోపంతో ఉంటా ఆ డబ్బు కూడా మనకి ముందుకు వెనక్కెళ్ళిపోతూ ఉంటది. వచ్చే డబ్బు కూడా వెనక్కెళ్ళిపోతది. అలాగే మనం చాలా తెలుసుకోవాలండి. మనలో చూడండి, మనం కొన్ని చిన్నప్పుడు చాలా ఉంటాయి. మన ఆఫీస్‌లో బ బిగ్ బా బాస్‌తో జాబ్ బాస్‌తో అలాగే బాస్‌తో డబ్బులు పడుతూ ఉంటాం. డబ్బు ఈ సంఘటనలో మనం కొన్ని వ్యక్తుల్ని ఎప్పుడూ ఆహ్, పగ పెంచుకుంటాం. అరే! వాడు మొ ఆడెదురొస్తుంటే ఎళ్ళం. మన బాస్, మన కొలీగ్స్ ఉంటారు. ఆళ్ళతో గొడవలు పడతాం. డబ్బు లోన్ ఇవ్వమంటే ఇవ్వరు. డబ్బుని ఇవ్వని ఎత్తు మన మనసులో ఉండిపోతారు. ఈ మిమ్మల్ని ఎవరైనా అవమానించిన వ్యక్తిని కూడా అలా గుర్తు పెట్టుకుంటారు. ఎవరైనా మిమ్మల్ని భయపెట్టేసి <clears throat> నువ్వైనా సారీ. ఆ చిన్న వయసులో మీ అన్ని గు- అలా గు- గుర్తుండిపోతాయి. ఏంటి అన్నిటికి ఏం చెప్పాలంటే ప్రేమతో చెప్పండి. I am sorry that bad memories. ఆహ్, please forgive me. Thank you. I love you money. I love you money. నన్ను ఇంతవరకు నడిపించావు. నన్ను ఈ జీవితంలో ముందుకు నడిపించు తల్లి, తండ్రి, లక్ష్మీదేవి అని చివరగా చెప్పండి. నే- నిన్ను నిన్ను రిలీజ్ చేస్తున్నాను. నేను నన్ను రిలీజ్ చేస్తున్నాను. ఫస్ట్ టెక్నిక్ పేపర్ మీద రాసి దాన్ని ముక్కలు చేసి ఆహ్, ప- పారేయటం, కాల్చేయటం. అలాగే ఇది ఇంకో టెక్నిక్ ఇది. ఎలాగంటే మనం సారీ చెప్పు దాన్ని బ్యాడ్ మెమరీస్‌ని రిలీజ్ చేసేస్తున్నాం. నా మనసులో నుంచి తీసేస్తున్నా. నా మెదడులో నుంచి తీసేస్తున్నా. చూడండి లాస్ట్ సెవెన్ వీడియోస్ చూడండి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టెక్నిక్ చాలా ఈ సింపుల్ టెక్నిక్స్ అండి. చూడండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి నన్ను. నన్ను ముందుకు నడిపించండి. ముందుకు నడిపించండి ఫ్రెండ్స్. అలాగే చూడండి, మన చిన్నప్పుడు మన అలాగా చూడండి ఒక వీడియో ప్లే చేస్తాను. మన తల్లిదండ్రులు ఆహ్, గొడవ పడటం, ఆ చిన్నప్పుడు మన అన్ని ఆ మెదడులో మన చిన్నప్పుడు మనమే చిన్నప్పుడు ఆ చిన్న ప్రచురది అన్నీ గుర్తుపెట్టేసుకుంటది. గుర్తుపెట్టేసుకొని అలాగుండిపోతాం మన చిన్నప్పుడు అలాగా. ఆహ్, చూడండి మనం చూడండి అలా తల్లిదండ్రులు అరుచుకోవటం, ఫ్రెండ్స్ అరుచుకోవడం అయన్నీ గుర్తుపెట్టేసుకొని మన మనసంతా ఆహ్, డిస్టర్బ్ అయిపోతది. మనంతా అలాగా వీడియోలో చూసినట్లుగా చూ- చూడండి. మనంతా మనసుని ఆ లవ్ హృదయం ప్రేమ పెంచుకోండి. ఎప్పుడూ ద్వేషం ఉండిపోతే ఎలా అన్నింటిని మెమరీస్ నుంచి బయటకి పంపించేయండి. తల్లిదండ్రులు జ్ఞాపకాలు, ఫ్రెండ్‌షిప్ జ్ఞాపకాలు, అవమానం, గిల్టీ అన్నిటిని తీసేయండి. ఆ వీడియోలో చెప్పినట్లు ఆ హృదయం అంతా ప్రేమతో నింపుకోండి. ప్రేమతో నింపుకోండి. మీ హృదయం అంతా ప్రేమతో నింపుకొని మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేయండి. అలాగే మీరు ఒక చి- చిన్న కథ చెప్తానండి. ఆమె ఆహ్, మీరా. మీరా చూడండి ఆమె యొక్క అన్ని ఆ మనసంతా మీలా- మీలాగా ఒక మంది చాలా మంది జాబ్ చేసే అమ్మాయిలుంటారు. జాబ్ చేసే ఆహ్, అలాగే వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు డబ్బు గురించి. అలాగే ఏంటంటే ఆ చిన్నప్పటి నుంచి ఆమెకి చిన్నప్పుడు ఆహ్, కి ఎప్పుడు ఆ తల్లి తండ్రి ఎప్పుడు ఎప్పుడు అడిగినా స్కూలుకి ఫీజులు అడిగినా డబ్బులు లేవనేవాడు. తల్లేమో ఆహ్, తండ్రి ఏది చెప్తే అది ఆ కన్నీళ్ళు అలాగుంచి, మనం చూడండి 'బిగ్ బాస్' చూసినా చ ఆళ్ళ ఫ్రెండ్స్ ఆ స్టోరీలు చెప్పి చిన్నప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామని చెప్పారు. అలాగే మనం చూడండి ఆహ్, 'బిగ్ బాస్‌లో' కళ్యాణు, అలాగే ఇమాన్యుయలు అలా చిన్నప్పటి నుంచి ఆహ్, మ- మూటలు మోసామని చెప్పడం, డబ్బంటే బాధ అని ఒక మనసులో ఉండిపోతుంది. సంవత్సరాలు గడిచాయి. ఆ పాపం ఆమె డబ్బు జాబ్ చేసింది. బిజినెస్ మొదలెట్టింది. కానీ డబ్బు గురించి మాట్లాడాలంటే గుండె దడ. ఆమె గుండె దడ డబ్బు గురించి అంటేనే అమ్మో! ఇది నాతో కాదనుకునేది. ఎవరినైనా డబ్బు అడగాలంటేనే ఆళ్ళు వెంటనే లేదనేసేవాళ్ళు. వ- ఎవరినైనా ఏమన్నా బి- బిజినెస్ చేసినా డబ్బు అడగాలంటే అరే! ఇస్తారులే, ఇస్తారులే మొహమాట పడేది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా డబ్బులు లేవని బాధపడేది. అలాగే ఒక హోపోపోనో మన, మన యూట్యూబ్‌లో హోపోపోనో ప- వీడియోలు చూసింది. ప్రాక్టీస్ చేయాలని నిర్ణయించుకుంది. చేసి ఒక రాత్రి మంచం మీద నోట్‌బుక్ తీసుకొని బ్లూ బాటిల్ టే- బాటిల్ టెక్నిక్ చూసి చెప్పానని చూడండి వీడియో ఆహ్, మన స్- పాత సెవెన్ వీడియోస్ చూడండి. ఆ బ్లూ బాటిలు, సోలార్ బాటిల్ తీసుకొని కళ్ళు మూసుకొని చిన్నప్పటి సన్నివేశాలన్నీ గుర్తు తెచ్చుకుంది. ఆ బాధలో ఉన్న గా- కన్నీళ్ళొచ్చాయి. ఆ గుండెల్లో ఉన్న బాధ బయటపడింది. ఆమె ఏడవటం మొదలెట్టింది. నేను చిన్నప్పుడు నేను చాలా, నేను చాలా అలాగా చిన్న చిన్న చెడు జ్ఞాపకాలన్నీ బ్యాడ్ మెమోరీస్ అన్నీ గుర్తుపెట్టుకున్నాను. ఆ బ్లూ ఆహ్, బాటిల్ పెట్టుకున్న వా- I am sorry. Please forgive me. Thank you. I love you money. I am sorry. Please forgive me. Thank you. Love you money. ఆ బా బ్లూ బాటిల్ వాటర్ తీసుకొని ఆహ్, చూడండి నేను ఆ వీడియో చేశాను చూడండి. దాంట్లో వి- వివరంగా చెప్పాను. సబ్‌స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో స- సబ్‌స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగా ఆమె అలా రోజు చేస్తూ వల్ల కొన్ని రోజుల్లో ఆమె మనసు మారింది. డబ్బును చూసే కోణం మారింది. ఆహ్, పాజిటివ్‌గా చూడటం చూసింది. దాన్ని ప్రేమించటం చూసి ప్రేమ డబ్బుని ప్రేమతో చూడటం చూసింది. ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు ప్రేమతో చెప్పి, అమ్మా డబ్బు నువ్వు వాళ్ళకి ఎళ్లి ఆళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళని ధనవంతులు చేసి నాకు రా నన్ను కోటీశ్వరులు చెయ్యని డబ్బు ప్రేమతో మనం ఎళ్లి ఏమన్నా దుకాణంలో ఏమైనా తీసుకున్న సరుకులు కానీ, కిరాణా షాపులు గానీ, ఆహ్, ఏమన్నా మనం సరుకులు, పప్పులు అయి కొనేటప్పుడు కూడా ఆ ప్రేమతో డబ్బులు ఇచ్చే ఇవ్వటం మొదలెట్టింది. అప్పుడు ఆ ప్రేమ మన మనసులో ఉన్న భయమంతా పోయింది. ఆ ఎదురు దెబ్బలు ఎన్నొచ్చినా అన్ని ఆ భయమంతా అది ప్రేమ మొదలైంది. అదే అసలు సంపదండి. అదే అసలు సంపద. డబ్బు మన మీలో ప్రవహించటం వచ్చింది. మీలో ఎప్పుడు ప- డబ్బుతో స్నేహం చేస్తారు, ఫ్రెండ్‌షిప్ చేసారో ఆ డబ్బును శత్రువులా కాకుండా మిత్రుల్లా భావించండి. ఫ్రెండ్‌షిప్ చేసుకున్న ఆహ్, ఆహ్, ఫ్రెండ్‌షిప్ చేసుకుంటే ఆ డబ్బుని చప్పగా చప్పగా చెప్పండి. ఆ డబ్బు I love you money చెప్పండి. దాంతో ఆమె చాలా మీకు అన్ని మనస్పర్ధలన్నీ తగ్గిపోతాయి. మీ ముందే ఒక మనిషి లాగా డబ్బు నిలబడి ఉన్నట్లు ఊహించుకోండి. ఆ డబ్బు మీ దగ్గర నిలబడినట్లు లక్ష్మీదేవి ఉన్నట్లు ఆహ్, అతన్ని ప్రేమగా చెప్పండి. అతనికి ప్రేమగా చెప్పండి. I am sorry. Please forgive me for money.
ఆహ్, నిన్ను చూసి భయపడినందుకు for fearing you. Thank you for everything you already gave me. నాకు చాలా అన్ని ఇచ్చావు. డబ్బు సంపదలిచ్చావు. అలాగే I love you and it's safe for you to stay with me. నాతో డబ్బు ఉన్నందుకు నీకెప్పుడు నేను బాగా చూసుకుంటాను. చాలా బాగా చూసుకుంటాను అని ఆ డబ్బుకి చెప్పండి. అలాగే బ్లూ వాటర్ బాటిల్ ఆమె రోజు ప్రాక్టీస్ చేసింది. అలా ప్రాక్టీస్ చేస్తూ రోజుకి ఇరవై నిమిషాలు ఒక వన్ అవర్ చెప్పండి. ఇయన్నీ మీకు ఒక రిపీట్ చేస్తున్నా. I am sorry please forgive me. one hour ఆ బ్లూ సోలార్ బాటిల్ పెట్టండి. I love you money చెప్పండి. రోజుకి రోజు మెల్లగా తాగండి. ఆ డబ్బులో ఉన్న బ్యాడ్ మ బాధలు, భయాలు, అవమానాలన్నీ నెమ్మది నెమ్మదిగా ఆహ్, అన్నీ తుడిచిపెట్టుపోయి పోయాయి. అలాగే కొత్త నమ్మకాన్ని ఒక కొత్త బిలీఫ్ పెట్టుకోండి. ఇప్పటి నుంచి మీ మనసులో ఆహ్, నెమ్మదిగా ప్రేమతో చెప్పుకోండి. డబ్బుతో నేను సేఫ్‌గా ఉన్నాను. నేను డబ్బును గౌరవిస్తున్నాను. డబ్బు నాకు రావడం వస్తుంది. ఈజీగా వస్తుంది. నేను ఈజీగా డబ్బు సంపాదిస్తున్నాను. నా జీవితానికి డ డబ్బు సంపద ఐశ్వర్యం నాకొస్తున్నాయి అని ఆలోచించండి. సంపదగా డబ్బు డాలర్స్ వస్తున్నాయి. మీరు అమెరికా ఎళ్ళాలనుకుంటే డాలర్స్ వస్తున్నాయనుకోండి. నేను అమెరికాలో జాబ్ చేస్తున్నాననుకోండి. మీరు సివిల్ సర్వీసెస్‌లో గొప్పవారు సెలెక్ట్ అయ్యాననుకోండి. గవర్నమెంట్ జాబ్ వచ్చిందనుకోండి. అలాగ ప్రతీదీ మనం పాజిటివ్‌గా చూడండి. పాజిటివ్‌గా చూస్తే అవి అవి ఒక చాలా అవి యొక్క ఆహ్, మనసులో ఉన్న ఆ బ్యాడ్ మెమోరీస్ అన్నీ ఎళ్ళిపోయాయి. ఎళ్ళిపోగానే ఆమె చక్కగా మ్యాజిక్‌లాగా డబ్బు అన్నీ భయం పొ భయం అంతా పూర్తిగా కరిగింది. ఆ భయం అంతా పోవటం వల్ల ఆమెకి ఆహ్, ఆపర్చునిటీస్ వచ్చాయి. డబ్బు ఎలా సంపాదించాలన్న ఐడియాస్ వచ్చాయి. ఆహ్, గ డోర్‌లు తెరుచుకున్నాయి. ఆపర్చునిటీ అనే గ చూడండి. కుల్జావ్ సిమ్ సిమ్ అంటారు చూడండి 'ఆలీబాబా నలభై దొంగల్లో'. అలాగే మీకు లో ముందు అవకాశాలు కనిపించాయి. మీలో ఉన్న భయాలు పోయాయని ఆహ్, కాన్ఫిడెన్స్ పెరిగింది. నమ్మకం పెరిగింది. ఆలో ఉన్న చూడండి నా ఆహ్, వీడియో చూసి నన్ను ఆహ్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి. ఈ హీలింగ్ త మీరు మనశ్శాంతిగా ఉండండి. మీ హీలింగ్ అవుతది. మీకోసం నేను ప్రార్థిస్తున్నాను. I am sorry please for me. Thank you. I love you my friends. I am sorry please for me. Thank you. I love you friends. I am sorry please for me. Thank you. I love you friends. అలా మూడు సార్లు అనుకోండి. లేకపోతే లెవెన్ టైమ్స్ చేయండి. ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అలాగే చిన్న టిప్ కూడా ఇస్తుంటాను. మనం ఆహ్, చూడండి day tip of the day affirmation. ఆహ్, మనం బిర్యానీ ఆకు అంటారు. బిర్యానీ ఆకు చాలా పవర్‌ఫుల్ టెక్నిక్ అండి. ఆ బిర్యానీ ఆకు మీద రాసుకోండి. రాసి నేను నాకు లక్ష రూపాయలొచ్చాయి. వచ్చే నెల నాకు లక్ష రూపాయలొస్తున్నాయి. అలాగే నాకు మంచి జాబ్ ప్రమోషన్ వస్తుంది. అలా రాసుకొని ఒక రాసి దాని మీద ఒక రాసి విజువలైజ్ చేయండి. ఆ ఓ కోరిక తీరిపోయినట్లు రై విలి విజువలైజ్ చేయండి. దాన్ని చక్కగా బే లీఫ్ ఆ బిర్యానీ ఆకుని చక్కగా ఒక కొవ్వొత్తులో కాల్చేసి ఆహ్, మన పంచభూతాలకి సమర్పించండి. Easiest and powerful way to manifest అండి. ఈ బిర్యానీ ఆకు ప్రతి వాళ్ళ ఇంట్లో ఉంటుందండి. చాలా సింపుల్ టెక్నిక్ అండి. అందరూ తెలుసుకోండి, అందరూ తెలుసుకోండి. ఫ్రెండ్స్ అందరూ తెలుసుకోండి. మీ అందరికీ నా థౌసండ్ సబ్‌స్క్రైబర్ పేరు పేరున అందరికీ పాదాభివందనండి. ఆహ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Thank you friends. అందరికీ పేరు పేరున నమస్కారం అండి. Thank you friends. A thank you friends. Thank you friends. అందరికీ పేరు పేరున నమస్కారం అండి. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.